Hi friends, welcome to e vijayam channel. ఈరోజు వీడియోలో మనం Telangana junior panchayat secretary court కేసుకు సంబంధించినటువంటి విశేషాలు, అలాగే రైల్వేలో మరికొద్ది రోజుల్లో రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి విశేషాలను తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా కోర్టులో మూడు అంశాలపై వాదనలు జరుగుతున్నట్లు సమాచారము. ఒకటి స్పోర్ట్స్ కోటాపై, మరొకటి ఇంగ్లీష్ క్వశ్చన్స్పై, మూడవది కీపై కొన్ని అభ్యంతరాలు. మొట్టమొదటిగా స్పోర్ట్స్ కోటా తీసుకున్నట్లయితే కొన్ని జిల్లాలలో స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి రిజర్వేషన్ల యొక్క అమలు అనేది సరిగా జరగలేదు, కొందరు అభ్యర్థులు నష్టపోయారు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. కావున దీనిపై కూడా వాదనలు జరుగుతున్నట్లు సమాచారం. Next English comprehension questions. So 14 question ఇంగ్లీష్లోనే ఎందుకు ఇచ్చారు అనేటటువంటి వాదనలు కూడా జరుగుతున్నాయి. దీనిపై మనకి ఏ క్లారిటీ లేదు. ఇంతకుముందు ఎగ్జామ్స్ను పరిశీలించినట్లయితే ఇంగ్లీష్లో ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి, తెలుగులో కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి మనకు సిలబస్లో కూడా కాంప్రహెన్షన్స్ అని మెన్షన్ చేశారు, కానీ ఇంగ్లీషా తెలుగు అనేది మెన్షన్ చేయలేదు. సో మరి ఇంగ్లీష్లో ఇవ్వచ్చా లేదంటే తెలుగులోనే ఇవ్వచ్చా అనే క్లారిటీ అయితే మనకు లేదు. చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుందో ఇది. సో మూడవది తీసుకున్నట్లయితే మనము కీపై అభ్యంతరాలు. కొందరు అభ్యర్థులు కొన్ని ప్రశ్నలకు సంబంధించినటువంటి సమాధానాలపై వారి యొక్క అభ్యంతరాలు వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి కొన్ని ప్రశ్నలకు సంబంధించిన జవాబులపై కూడా వాదనలు జరుగుతున్నట్లు సమాచారము. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందా, మళ్ళీ ఎగ్జామ్ పెడతారా అని. నాకు తెలిసి 99.9% నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే ప్రసక్తే లేదు, రీ ఎగ్జామ్కి ఛాన్సే లేదు. గ్రూప్ 2 కేసు కూడా మనం చూసినాం, ఎవరైతే అబ్జర్వ్ చేసిందో గ్రూప్ 2 అందరికీ తెలుసు. సో రీ ఎగ్జామ్కి ఛాన్స్ లేదు, కాకపోతే అందరికీ న్యాయం జరగాలని కోరుకుందాం. సో ఇంకో ఇంపార్టెంట్ న్యూస్, గుడ్ న్యూస్ ఏంటి అని అంటే, సో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ మరికొద్ది రోజుల్లో అంటే రానున్నటువంటి రెండేళ్ల కాలంలో 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేయడానికి సమాయత్తమవుతుంది. కాబట్టి ఎవరైతే సెలెక్టెడ్ కాలేదో నిరాశ చెందకుండా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి ప్రిపేర్ అయినట్లయితే ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి so all the best. So ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.